ఈరోజు సౌదీ అరేబియాలో మక్కా నుంచి మదీనా వెళ్తున్న ఉమ్రా యాత్రికుల బస్సు ఘోర ప్రమాదానికి గురైంది. ముఫ్రిహత్ ప్రాంతం వద్ద ఒక డీజిల్ ట్యాంకర్ని ఢీకొన్న బస్సు ఒక్కసారిగా మంటల్లో చిక్కుకుంది. బస్సులో మొత్తం 40కి పైగా భారతీయులు ప్రయాణిస్తున్నారు. వారిలో ఎక్కువ మంది తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాదు ప్రాంతానికి చెందినవారు. ప్రమాదం జరిగి కొన్ని క్షణాల్లోనే మంటలు బస్సంతా వ్యాపించడంతో పలువురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. కొన్ని క్షణాలు అక్కడి దృశ్యం హృదయం తట్టుకోలేనిది. సౌదీ రెస్క్యూ టీమ్స్ వెంటనే చేరి మంటలను ఆర్పేందుకు ప్రయత్నించినా నష్టం భారీగానే జరిగింది. భారత కాన్సులేట్ అత్యవసర హెల్ప్ లైన్ ప్రారంభించి బాధితుల కుటుంబాలకు సహాయం అందిస్తోంది. ఈ ప్రమాదం గురించి దేశమంతా విచారం వ్యక్తం చేస్తోంది. పవిత్ర ప్రయాణానికి బయలుదేరిన ఈ యాత్రికులు ఇలాంటి దుర్ఘటనకు గురవడం దురదృష్టకరం. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి మన హృదయపూర్వక నివాళులు. వారి కుటుంబాలకు దేవుడు ధైర్యం ఇవ్వాలి అని కోరుకుంటున్నాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్స.